పోలింగ్ ముగిసిన మొదటి 2-3 రోజులు జోరు మీదుండిన పందెం రాయుళ్ల హడావిడి ఇప్పుడు బాగా తగ్గిందా? ఐపీఎల్ సీజన్లో ఎలక్షన్ రిజల్ట్స్ పై పందేలు ఎలా సాగుతున్నాయి? చిత్తూరు జిల్లాలో ఎలక్షన్, ఐపీఎల్ ఈ రెండింటిలో దేనివైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు? ఆ డీటెయిల్స్ ఏంటి?
ఎన్నికల ఫలితాలు తేలడానికి ఇంకా టైం ఉండడంతో చిత్తూరు జిల్లాలో బెట్టింగ్ రాయుళ్ల హడావిడి బాగా తగ్గినట్టే కనిపిస్తోంది. పోలింగ్ పర్సంటేజ్ సైతం పెరగడంతో ఎవరివైపు బెట్టుకాయాలో తేల్చుకోలేకపోతున్నారట పందాల రాయుళ్లు. అసలే తెలంగాణ ఎన్నికలప్పుడు జిల్లాలో చేతులు కాల్చుకున్న వాళ్ల లిస్టు చాలానే ఉంది. ఈసారికి అలా జరగకూడదని ఆచితూచి వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. ఎక్కువగా మెజార్టీలపైనే బెట్టింగులు నడుస్తున్నట్టు తెలుస్తోంది. సర్వేల ఆధారంగా కొందరు సై అంటుంటే అభ్యర్థుల బలాబలాలను అంచనా వేసి అనుభవంతో మరికొందరు రంగంలోకి దిగుతున్నారు. ఇంకొందరైతే పార్టీలపై ఉన్న గుడ్డి అభిమానంతో బెట్టింగ్ కడుతున్నారు. ఫలానా వాళ్లు గెలుస్తారని కొందరు, గెలవరని ఇంకొందరు ఢీ అంటే ఢీ అంటున్నారు. కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలోని ఒక గ్రామంలో ఇద్దరు యువకుల్లో బెట్టింగ్ కాసి తీరాల్సిందేనని ఆవేశం ఉప్పొంగింది. కాకపోతే చేతుల్లో పైసల్లేవు. ఇద్దరు రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలు. మళ్లీ చంద్రబాబే వస్తారా లేదా, మెజార్టీ ఎంతొస్తుంది అనే అంశం మీద ఇద్దరూ పోటీకి దిగారు. డబ్బు లేకపోయినా తాము డైలీ తిరిగే బైకులున్నాయిగా, వాటిపై బెట్ కట్టారు. మధ్యవర్తులను పెట్టుకుని అగ్రిమెంట్లు రాసేసుకున్నారు. చంద్రబాబుకు 70,000 మెజార్టీ వస్తుందని టీడీపీ వర్గీయులు, లేదు 35,000 వస్తుందని వైసీపీ లీడర్లు బెట్ కట్టారు. తంబళ్లపల్లిలో 10,000 ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గెలుస్తారని వైసీపీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తుండగా, 7-8 వేల ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్యే శంకర్ మరోమారు గెలుస్తారని టీడీపీ లీడర్లంటున్నారు. ఒకడుగు ముందుకేసిన ఓ వైసీపీ నాయకుడు ₹1,00,000 తాము పందెం కాస్తున్నామని, టీడీపీ వాళ్లు కేవలం 50,000 కడితే సరిపోతుందని సవాల్ విసిరారు. ఇలాంటి పందాలను మధ్యవర్తి సమక్షంలో చేస్తున్నారు. హార్డ్ క్యాష్ అయినా ఓకే, చెక్ అయినా ఓకే అంటూ తొడగొడుతున్నారు. చెక్ ఇచ్చే ముందు బ్యాంక్ ఖాతాలో డబ్బు ఉండేలా ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. పీలేరులో పందాల జోరు యమ రంజుగా సాగుతోంది. ఇక్కడ రెండు పార్టీల వాళ్లు ఒకరికొకరు ఏ మాత్రం తీసిపోవడం లేదు. పీలేరు అసెంబ్లీ ఎన్నికతో పాటు స్టేట్లో ఏ పార్టీ వస్తుందనే అంశంపై పందాలు కాస్తున్నారు. 5,000 రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు ఈ పందాలు నడుస్తున్నాయి. పీలేరుకు చెందిన ఇద్దరు వ్యాపారులు ఇక్కడ వైసీపీయే గెలుస్తుందని ఒకరు, టీడీపీ గెలుస్తుందని మరొకరు తలా 10 లక్షల రూపాయల పందెం కాసినట్టు తెలుస్తోంది. అదేవిధంగా మరో ఇద్దరు రాష్ట్రంలో టీడీపీ గెలుస్తుందని, కాదు వైసీపీ జెండాయే ఎగురుతుందని 5 లక్షలు పందెం కాసినట్టు సమాచారం. ప్రస్తుతం పీలేరులో ఎక్కడ చూసినా ఇదే చర్చ. చాప కింద నీరులా మరికొందరు కూడా ఇలాంటి ఎన్నో పందాలను కాచినట్టు చెబుతున్నారు. పందెం రాయుళ్ల హోరాహోరీ పందాల కారణంగా పంటర్ల పంట పండుతోంది. వీళ్లు రెండు వర్గాల వాళ్లకు పూచీగా నిలుస్తున్నారు. ఎవరు గెలిచినా కొంత కమిషన్ అయితే వస్తుంది.
అయితే ఎన్నికల ఫలితాల వరకు ఈ పందెం డబ్బును అతడు జాగ్రత్తగా దాచగలగాలి. పందెం కాచేవాళ్లకు కూడా అతడిపై నమ్మకం కుదరాలి. ఇలాంటి వ్యక్తులు తిరుపతిలో పదుల సంఖ్యలో తయారయ్యారు. వీళ్లు పందెం కాసే వాళ్లను సులభంగా పసిగట్టేస్తారు. ఇలాంటి వాళ్లను గెలుపోటముల వాదంలోకి దింపి నెమ్మదిగా పందెం కట్టే దిశగా రెచ్చగొడతారు. కొన్ని చోట్ల 1+2 ఆఫర్లు సైతం నడుస్తున్నాయి. అంటే 10,000 పందెం కడితే అవతలి వ్యక్తి ఓడితే 20,000 రూపాయలు ఇస్తారన్నమాట. అంతేనా, మంత్రివర్గాల కూర్పు మీద కూడా బెట్టింగ్ నడుస్తోంది. ఇక తిరుపతిలో రెండు పార్టీల గెలుపు మీద ఆన్లైన్లోనూ పందాలు నడుస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా క్రికెట్ బెట్టింగ్ తరహాలో ఆన్లైన్ బెట్టింగ్ నడుస్తోంది. వీటిపై పోలీసులు కూడా నిఘా పెట్టారు. అయితే పంటర్లు మాత్రం తమకు ఐపీఎల్ బెట్టింగ్కే ఎక్కువ డిమాండ్ నడుస్తోందని అంటున్నారు. యువకులతో పాటు మధ్య వయస్కులు కూడా ఐపీఎల్లో బాల్ బాల్కు బెట్టింగ్ చేస్తున్నారని, నెల రోజుల పాటు ఎన్నికల ఫలితాల కోసం ఎదురు చూడాల్సి రావడంతో ప్రస్తుతం ఎన్నికల జోరేమీ పెద్దగా లేదని అంటున్నారు. పోలింగ్ ముగిసిన 2 రోజుల పాటు బెట్టింగ్పై హడావుడి నడిచింది. అయితే ఫలితాలపై ఎవరికి వాళ్లు విచారణలు చేసుకున్నాక ఆ వేడి కాస్త చల్లబడిందని అంటున్నారు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చే వారం అంటే మే 18 నుంచి 21 వరకు మరోమారు తెరపైకొస్తాయని, అప్పటి వరకు ఎలక్షన్ రిజల్ట్స్ పై ఎలాంటి హడావుడి ఉండదని అంటున్నారు. అయితే పోలీసులు మాత్రం యథావిధిగా బెట్టింగ్లు వద్దంటూ హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు.
అందరూ ప్రీవియస్ ఎవరైతే ఈ బెట్టింగ్ పాల్పడే ఉన్న అందరికీ పోలీసు వారి హెచ్చరిక, ఎటువంటి బెట్టింగ్లకి అది మాన్యువల్ కావచ్చు, సెల్ ఫోన్ ద్వారా కావచ్చు, మీరు పాల్పడితే మటుకు ఒకటి ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్ పంపించడంతో పాటు ఒకటి గేమింగ్ యాక్టే కాదు అదర్ ఐపీసీస్ కూడా పెడతాము. రెండోది షీట్స్ ఓపెన్ చేస్తాము. తర్వాత ఎక్స్ట్రా బహిష్కరణ కూడా పంపిస్తాము.
అదన్నమాట జిల్లాలో బెట్టింగ్ సిచ్యువేషన్. ప్రస్తుతం ఐపీఎల్దే బెట్టింగ్ హవా. ఎలక్షన్ రిజల్ట్స్ కు ఇంకా నెల రోజులు గడువు ఉండడంతో ఆ వేడి ఎప్పుడూ లేదని, రిజల్ట్ వచ్చే ముందు రోజులు మాత్రమే కాస్త కదలిక రావచ్చని అంటున్నారు పందాల నిర్వహణ చేసేవాళ్లు.